ఇది ట్రైబల్ వెల్ఫేర్లో నిర్వహించడం జరిగినది. ఈ గేమ్స్ వచ్చేసి మాకు టోటల్గా 6 డివిజన్లు అనమాట. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా. వాటిలో భాగంగా 8 ఈవెంట్స్ ఉంటాయి. ఈ 8 ఈవెంట్స్ కూడా ఈరోజు ఓన్లీ సెలక్షన్ మాత్రమే, మీట్ కాదు ఇది. కాబట్టి 248 మెంబర్స్ ఇక్కడ అటెండ్ కావడం జరిగినది సెలక్షన్ కోసం. అలాగే ఇక్కడ టోటల్ వచ్చిన స్ట్రెంత్ వచ్చేసి 600 మంది అన్నమాట టోటల్ ప్లేయర్స్. అంటే వివిధ డివిజన్ నుంచి 100 100 మెంబర్స్ ఇక్కడ విచ్చేసడం జరుగుతుంది. కాబట్టి ఈ సెలక్షన్లో వన్ డే మాత్రం కంప్లీట్ చేయాలి. ఇక్కడ సెలక్షన్స్ వంటి 8 ఈవెంట్ల వంటి స్టూడెంట్స్ అందరూ, ప్లేయర్స్ అందరూ కూడా ఉట్నూరులో జరిగేటువంటి స్టేట్ మీట్కు అక్కడ అటెండ్ కావాల్సి వస్తుంది. కాబట్టి రేపు నవంబర్ 5, 6, 7 ఈ తేదీలలో నవంబర్లో జరిగేటువంటి స్టేట్ మీట్కు 248 మెంబర్స్, 8 ఈవెంట్స్ ఉంటుంది. వీళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళడం జరిగింది మా గౌరవ డిటిడిఓ శ్రీ పిరంగి సార్ గారి వారి ఆధ్వర్యంలో. అలాగే ఇక్కడ మా ఏసీఎం తిరుపతి సార్ గారు, అలాగే మా పీడీసు, అక్కడ ఉండే మా స్టాఫ్ అందరూ, మా మిత్రులు, ప్రధాన ఉపాధ్యాయులు వీళ్ళందరి గారి కలిసి వీరి సమక్షంలో కూడా ఈ కార్యక్రమం ముందు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఓన్లీ సెలక్షన్ మీట్ మాత్రమే. కాబట్టి ఈరోజు సెలెక్ట్ అయిన పర్సన్స్ అందరినీ కూడా మేము కమిషనర్ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నుండి ఇది నాలుగో మీట్, ఇక్కడ నాలుగోసారి సెలక్షన్ చేయడం జరుగుతుంది. గతంలో మహబూబ్ నగర్, రంగారెడ్డి, సారీ మహబూబ్ నగర్, తర్వాత నల్గొండ, తర్వాత ఇక్కడ 3 మీట్లు కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరగడానికి మాకు సహకరించినటువంటి మా మిత్రులందరూ కూడా వారికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వీరి కూడా అంటే ఇక్కడ ఉన్న ప్లేయర్స్ కూడా అతి త్వరలో రిజల్ట్ ఇస్తాము. ఈ రోజు ఈవినింగ్ కల్లా అయితే రేపు మార్నింగ్ కల్లా ఆయా స్పోర్ట్స్ ఆఫీసర్లకు, ఆయా పీడీలకు సెలెక్ట్ అయిన ప్లేయర్స్ ఇస్తాము. వాళ్ళకి విత్ డ్రెస్తో సహా, అలాగే ట్రాక్ షూట్తో సహా వీళ్ళను ఉట్నూరుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ముందుగా D NEWS వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోకెళ్ళి గిరిజన ఆశ్రమ పాఠశాలలు మరియు వసతి గృహాలలో నుండి దాదాపు 6 డివిజన్లు 600 మంది విద్యార్థులను ఇక్కడికి తీసుకురావడం జరిగినది. అందులో ప్రతిభ ఉన్న వ్యక్తులను ఎంపికలు చేసి నవంబర్ 5, 6, 7 తేదీల్లో ఈ ఎంపిక కాబడిన విద్యార్థులను వారికి ఉట్నూర్ ఐటీడీఏ పరిధిలో రాష్ట్ర స్థాయి క్రీడలకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఇక్కడ అన్ని వసతి గృహాల సంక్షేమ అధికారులు, ఆశ్రమ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం అందరూ కలిసి ఈ యొక్క క్రీడోత్సవాలను చాలా విజయవంతంగా, చాలా సక్సెస్గా నిర్వహించుకోవడం జరుగుతుంది.
దీనికి వాస్తవం కూడా గతంలో ఈ zonal meets 3 రోజులు నిర్వహించేవారు. ఈసారి కూడా 3 రోజులు ఉంటే చాలా బాగుండేది అనేది మా యొక్క ఆవేదన. ఏదేమైనా ఒక రోజు అయినప్పటికీ కూడా మా ఉపాధ్యాయులు, మా పీడీలు చాలా శ్రమటోర్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా సక్సెస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా భోజనాలు కూడా ఈరోజు వారికి అందరూ ఒక టీం వర్క్ చేసి వర్కర్లు, వసతి గృహ సంక్షేమ అధికారులు వారికి పూర్తి స్థాయిలో భోజనాలు కూడా అందించడం జరుగుతుంది. గ్రౌండ్లో వారికి విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం కూడా జరిగింది. అదేవిధంగా హెల్త్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా కూడా వారికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం ఏఎన్ఎంలను కూడా నిర్వహించడం జరిగినది. అదేవిధంగా వారికి మంచినీటి సరఫరా ఇంకా అవన్నీ కూడా నిర్వహించడం జరిగినది. గౌరవ శాసనసభ్యులు achampeta వారు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు కూడా వచ్చి ఈ యొక్క గేమ్ను పరిశీలించి వారు కృతజ్ఞతా భావాన్ని కూడా వ్యక్తపరచడం జరిగినది. అదేవిధంగా డిటిటిఓ గారు ఇక్కడనే ఉండి ఇప్పటి వరకు కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. అదేవిధంగా ప్రాజెక్ట్ అధికారి రోహిత్ గోపిడి గారు కూడా ఈ యొక్క క్రీడలను పరిశీలించడం జరిగినది. ఏదేమైనప్పటికీ ఈ క్రీడలు ఈ యొక్క మారుమూల ప్రాంతాల్లో, ఈ నల్లమల ప్రాంతాల్లో ఇలాంటి క్రీడలు నిర్వహించడం పట్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము. గతంలో ఇప్పటి వరకు 4 సార్లు ఇక్కడ ఇలాంటి zonal meets ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. మా ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ వారు మా పైన ఉంచి ఇలాంటి బాధ్యతలు మాకు ఇచ్చినందుకు వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ రుణపడి ఉన్నామని కూడా తెలుపుతున్నాము. Thank you.
నా పేరు సనాతన బాలస్వామి, హెచ్డబ్ల్యూ లింగాల్. ఈరోజు ఇక్కడ క్రీడలు అనేటటువంటి చాలా విజయవంతంగా ప్రారంభమై విజయవంతంగా అతి తొందరలోనే ముగుస్తున్నాయి. సో ఈరోజు ఈ విధంగా ఇంత ఘనంగా జరగడానికి గల కారణము మన జిల్లా అధికారి డిటిడిఓ ఫిరంగి సార్, అదేవిధంగా మన ఎస్ఓ సార్ అయినటువంటి మన భీమ్లా నాయక్ సార్, అదే ఏసీఎంఓ సార్ అయినటువంటి తిరుపతి సార్, అదేవిధంగా కాకుండా హెచ్డబ్ల్యూఓలు, అది పీటీ పీడి మేడం సార్ వాళ్ళు, హెచ్డబ్ల్యూఓలు అందరూ కూడా, వర్కర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మనది మాది అనేటటువంటి ఉద్దేశంతో చేసి చాలా ఘనంగా సక్సెస్ఫుల్గా చేసినందుకు అందరికి కూడా మన గిరిజన అభివృద్ధి శాఖ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you very much.
పేరు జానకమ్మ, కల్వకుర్తి స్కూలు. నాకు ఇక్కడ కబడ్డీ ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు. Under 17 girls, under 14 girls kabaddi selection ఇచ్చిర్రు. వాళ్లకు న్యాయపరంగా సెలక్షన్ చేస్తానని అనుకుంటున్నాను. Thank you, thank you.
ఈ యొక్క గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో zonal games నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైబల్స్ పిల్లలు ఈ యొక్క గేమ్స్లో అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి వారి యొక్క అంకిత భావంతో ఈ యొక్క గేమ్స్ను చాలా ఆతృత భావంతో వాళ్ళు పాల్గొనడం జరుగుతుంది. వారిలో ఉన్న స్ఫూర్తిని సూచించుకుంటూ పై యొక్క ఈ జోనల్ గేమ్స్ నుండి స్టేట్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళు చాలా ఆతృతతో ఉన్నారు. సో ఇలాంటి మా ట్రైబల్స్ పిల్లలకు రావడము చాలా అరుదైన అవకాశము, చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే గతంలో 3 రోజులు ఉన్న ఈ జోనల్ గేమ్స్ మీట్ని ఈసారి ఈ సంవత్సరము ఒక్కసారి నిర్వహించుకోవడము చాలా బాధాకరము. ఎందుకంటే ఈ సంవత్సరము మాకు బడ్జెట్ రానందున ఈ సమయము ఇవ్వలేకపోయారు కాబట్టి బడ్జెట్ సరిపోదనే ఉద్దేశంతో ఈసారి ఒక్కరోజే ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ను నిర్వహించుకోవడం జరిగింది. అలాగే గతంలో డివిజనల్ స్థాయిలో నిర్వహించిన ఆ యొక్క స్థాయిలో ఉన్న పిల్లలు ఎంపిక అయ్యి ఈ యొక్క జోనల్ గేమ్స్లో ఎంపిక కావడం జరిగింది. ఈ యొక్క జోనల్ గేమ్స్ నుండి స్టేట్ గేమ్స్కు ఎంపిక అయ్యి వారు వారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క టాలెంట్ను చూపించుకోవడానికి మా ట్రైబల్ పిల్లలకు చాలా అరుదైన అవకాశం దొరికింది. కాబట్టి ఇలాంటి గేమ్స్ కూడా మా ట్రైబల్ పిల్లలకు ప్రతిసారి ఈ ఒక్కరోజే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గతంలో ఏ విధంగా అయితే 3 సార్లు నిర్వహిస్తున్నామో ఈ స్పోర్ట్స్ మీట్ను, అలాగే ప్రతిసారి కూడా మూడు రోజులు తప్పకుండా నిర్వహించి మా ట్రైబల్ పిల్లలకు ఇంకా స్ఫూర్తిని నింపే విధంగా న్యాయం చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మా ట్రైబల్ పిల్లలలో ఇంకా ఉత్సాహాన్ని మెరుగుపరిచే విధంగా ఇంకా నిర్వహించుకోవడానికి మా యొక్క శాఖ తరఫున వారికి మీ టీవీ వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా యొక్క గౌరవనీయులు జిల్లా గిరిజనాభివృద్ధి అధికారి ఫిరంగి సార్ గారు ఈ యొక్క వారి యొక్క కృషితోటి ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ను నిర్వహించి అందరి మా యొక్క ట్రైబల్ పిల్లల్లో ఉన్న వాటిని కూడా వారి యొక్క స్ఫూర్తిని నింపే విధంగా చాలా కృషి చేయడం జరిగింది. అలాగే ఈ వారి యొక్క బృందాన్ని కూడా ఈ ఏసీఎంఓ సార్ గారికి, తర్వాత అలాగే ఎస్ఓ సార్ గారికి, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వారికి, తర్వాత భోజనాలు ఏర్పాటు చేస్తున్న సిబ్బందికి, ప్రతి ఒక్కరు ప్రతి ఉపాధ్యాయులు కూడా చాలా మనవంతుగా కృషిగా మనం చేయాలని చెప్పి మనదే అనే భావనతోటి అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి చాలా సంతోషకరంగా ఈ ప్రోగ్రామ్ను నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
Tribal welfare department నిర్వహిస్తున్నటువంటి జోనల్ స్థాయి క్రీడా ఎంపికలకు ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి దాదాపుగా 8 జిల్లాల నుంచి ఇక్కడ విద్యార్థులు పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. కేవలం ఎంపికలు మాత్రమే ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఎంపికైన విద్యార్థులను నవంబర్లో జరిగే 5వ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు ఉట్నూర్, ఆదిలాబాద్ జిల్లాకు పంపడం జరుగుతుంది.
ఇక్కడ మేజర్ గేమ్స్ వచ్చేసి kabaddi, volleyball, kho kho, tennikoit, carroms, chess ఆడించడం జరుగుతుంది. దాంతోపాటు అథ్లెటిక్స్లో ఉన్నటువంటి దాదాపుగా 9 ఈవెంట్లలో విద్యార్థులకు ఈవెంట్ తీసుకోవడం జరుగుతుంది. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కేవలం గతంలో 3 రోజులు టోర్నమెంట్ ఉంటుండే, 3 డేస్ అవకాశం ఇచ్చేవాళ్ళు. కానీ ఈ విద్యా సంవత్సరం ఏమైందంటే కేవలం ఒక్క రోజు మాత్రమే ఇచ్చి కేవలం జోనల్ స్థాయిలో సెలక్షన్స్ మాత్రమే చేయమని చెప్పడం జరిగింది సార్. దాని అధికారుల సూచన మేరకు కేవలం ఒక్కరోజు మాత్రమే సెలక్షన్స్ చేసుకుంటున్నాం. ఇప్పటి వరకు గేమ్స్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడేమో అథ్లెటిక్స్ ఈవెంట్స్ ఉంటాయి.
zonal meet లో భాగంగా ఈ రోజు ఓన్లీ సెలక్షన్స్ ఒక రోజు మాత్రమే టైం ఇచ్చారు కాబట్టి ఆఫ్టర్నూన్ వరకు గేమ్స్ అన్ని అయిపోయాయి. మిగతావి అథ్లెటిక్స్ ఉన్నాయి, అవి ఈవినింగ్ వరకు కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ చేసేసి సెలక్షన్ అయిన పిల్లల లిస్టులు ఫైనల్ చేసేసి సాయంత్రం వరకు ఇచ్చేయాలి. అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి గేమ్స్ అథ్లెటిక్స్ అన్ని కంప్లీట్ చేసేసి ఈ రోజు వరకు కంప్లీట్ చేసి ఇచ్చేయాలి. కాబట్టి ఒక రోజే టైం ఉంది కాబట్టి ఈవినింగ్ వరకు కంప్లీట్ చేసేసి వాళ్ళ వాళ్ళ ప్లేస్లలో వాళ్ళకి చేరుకునేలా చేయాలి. కాబట్టి టైం లేదు, అవి ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేసేయాలి.
Good afternoon all of you. Nalgonda district నుంచి వచ్చినాం మేము ఇక్కడికి. నా పేరు V Anjali. I'm studying in 9th class. ఇక్కడ సో చాలా బాగుంది. అందరు ఆడుతుంటే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మేమందరం నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన వాళ్ళం అందరం చాలా చక్కగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. Thank you sir.